వ్యవసాయ సమాచార దృశ్య మాలిక Karshaka Mitra ప్రేక్షకులకు స్వాగతం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Karshaka Mitra యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదాలు.
ట్రాక్టర్ సీడ్ డ్రిల్తో వెద పద్ధతిలో విరగపండిన ఈ నూతన వరి వంగడం bpt - 2782 Guntur జిల్లా బాపట్ల వరి పరిశోధనా స్థానం రూపొందించిన ఈ నూతన వంగడం ప్రస్తుతం రైతుల క్షేత్రాల్లో మూడవ మినీకిట్ దశలో ఉంది. బీపీటీ గింజ నాణ్యతను పోలిన ఈ వంగడం మంచి దుబ్బు చేతతో రైతుల క్షేత్రాల్లో ఎకరానికి 40 నుంచి 45 బస్తాల దిగుబడిని నమోదు చేస్తోంది. గుంటూరు జిల్లా దుగ్గిరాల మండలం వీర్లపాలెం గ్రామ అభ్యుదయ రైతు ఆళ్ల మోహన్ రెడ్డి ఈ రకాన్ని సాగు చేసి మంచి ఫలితాలు సాధించే దిశగా ముందడుగు వేస్తున్నారు. ఈ bpt - 2782 వరి వంగడం సాగులో ఈ రైతు అనుభవాలు ఇప్పుడు. మోహన్ రెడ్డి గారు, ఈ bpt - 2782 సాగు చేశారు కదా, ఎన్ని ఎకరాల్లో సాగు చేశారండి? దీని ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
ఇది ఇప్పుడు మేము ఒక 2 ఎకరాల్లో పెట్టామండి. ఈ 2 ఎకరాల్లో కూడా మేము జులై ఫస్ట్ వీక్లో అంటే 8, 9 తారీఖుల్లో పెట్టాం. పెట్టడం కూడా మేము వెద పద్ధతిలో ట్రాక్టర్ సీడ్ డ్రిల్తో వెదబెట్టాము. సో మేము లాస్ట్ 15 ఇయర్స్ నుంచి ఇదే పద్ధతిని అవలంబిస్తున్నాము.
ఎకరానికి ఎంత విత్తనం వాడారు?
ఎకరానికి వచ్చేసి మేము 15 నుంచి 18 కిలోలు పెడుతున్నామండి. 15 నుంచి 18 కిలోలు అయితే మనకి ఈల్డింగ్ కూడా బాగుంటుంది. ఆ పద్ధతిలో పెట్టుకోవచ్చండి.
పైరు కొంచెం ఒత్తు అయినట్టు అనిపిస్తుందండి.
అవునండి, ఈ సంవత్సరం కొంచెం ఒత్తు అనిపించింది. సో ఒత్తు అనిపించినా కూడా ఈ సంవత్సరం పడ్డ వర్షానికి ఇది నిలబడి ఉంది, పర్వాలేదు.
ఇప్పుడు మీ పక్కన bpt - 5204 సాగు చేస్తున్నారు, అది కూడా వెద పద్ధతిలోనే వేశారా?
ఇది కూడా ఎద పద్ధతిలోనే పెట్టారు. అయితే ఏంటంటే ఈ రైతులు ఎకరానికి 20 నుంచి 25 కిలోలు విత్తనం వాడారండి.
పైరు మొత్తం పడిపోయింది.
అవునవునవును, ఈ 20 నుంచి 25 కిలోలు విత్తనం వాడటం వల్ల పైరు బాగా ఒత్తి అయిపోయింది, గాలాడే పరిస్థితి కూడా లేదు. అందువల్ల ఏంటంటే ఈ అంత ఎక్కువ మోతాదులో విత్తనం వాడితే ఊరనే పైరు పడిపోద్దండి. అంత ఎక్కువ మొత్తంలో విత్తనం వాడకూడదు. మనకి 15 నుంచి 20 కిలోల లోపు అయితే మనకి ఎద పద్ధతిలో బాగుంటుంది.
సహజంగానే బీపీటీలో రోగనిరోధక శక్తి తగ్గిపోయింది, తెగుళ్ళు కూడా ఎక్కువ ఉన్నాయి.
అవును
ఇలాంటి పరిస్థితుల్లో పడిపోవటం అనేది సర్వసాధారణంగా ఈ సంవత్సరం అధిక వర్షాల వల్ల కూడా ఈ పరిస్థితి వచ్చింది.
అవునండి. ఈ సంవత్సరం వర్షాలు కూడా మాకు మేము షోయింగ్ చేసిన దగ్గర నుంచి ఇవాళ వరకు రోజు వర్షం, నిన్న కూడా పడింది వర్షం. సో ఇంత వర్షంలో కూడా మనకి కొన్ని వెరైటీలు అంటే కొత్తగా రీసెంట్ వెరైటీలు మనం ఏదైతే మినీ కిట్స్ పెట్టామో ఆ వెరైటీల వరకు అయితే ఇప్పుడు వరకు నుంచునే ఉన్నాయండి.
శాస్త్రవేత్తలు అన్నీ శోధించి క్షేత్ర స్థాయిలో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలకు అనుగుణంగా ఈ కొత్త వంగడాలను రూపొందిస్తున్నారు.
అవునవును అవునవును అవును
ఈ 2782 కూడా దాని పరిధిలోనే ఉంది. ప్రస్తుతం చాలా బాగుంది పైరు.
అవునవును.
దీని పంటకాలం ఎంతండి?
ఇది వచ్చేసి 145 రోజులు అన్నారు యాక్చువల్గా వాళ్ళు ఇచ్చిన క్యాట్లాగ్ అయితే. అయితే మనకి 150 రోజుల వరకు ఉంటుందండి. అంటే బీపీటీ కన్నా ఒక 1 వీక్ ఎక్స్ట్రా ఉండిద్ది ఇది. అయితే ఈల్డింగ్ పరంగా కూడా మనకి బీపీటీ కన్నా 5-6 బస్తాలు ఎక్కువే వస్తుందండి.
దుబ్బు చేత ఏ విధంగా ఉందండి ఇది?
ఇప్పుడు మాకు ఇది దుబ్బు చేత కూడా బాగానే ఉందండి, మొదల బలం కూడా బాగానే ఉంది. ఇప్పుడు మాకేంటంటే ఈ డైరెక్ట్ షోయింగ్లు ఏంటంటే మా ప్రత్యేకంగా దీనికి ఈ దుబ్బుకి ఇన్ని టిల్లర్స్ ఉంటాయి అనేది మాత్రం మనం చెప్పలేం. ఏంటంటే మామూలు ప్లాంటేషన్ చేసిన టైంలో అయితే మనకి ఈ దుబ్బుకి ఒక 20 నుంచి 30 పిలకలు ఉన్నాయి అట్లా అని ఒక ఎస్టిమేషన్ వేయచ్చు. అయితే ఏంటంటే దీనికి మేము ఎదపెద్దతులు ఎదపెడుతున్నాం కాబట్టి చేను మొత్తం కమ్మేసిద్ది, ఖాళీలు ఉన్నా కూడా పక్కన టిల్లర్స్ వచ్చేసి కమ్మేసిద్ది. దానివల్ల పొలం మొత్తం ఒకటే యూనిఫామ్గా ఉండిద్ది. దీని మూలంగా ఏంటంటే మనకి ఖర్చు తగ్గిద్ది రైతుకి.
ఇప్పుడు ఈ 2782 ఈ పంట ఎత్తి ఎంత పెరిగిందండి?
ఇది 3.5-4 అడుగులు అట్లా ఉండిద్దండి. కర్ర కూడా బాగా బలంగానే ఉండిద్ది. పడటం అయితే ప్రస్తుతానికి అయితే లేదు.
కంకి సైజు ఎలా ఉందండి ఇది?
ఇదిగోండి, ఇటు కంకి సైజ్ అయితే ఇట్లా ఉందండి. కంకి
చిన్నగా ఉంది. మిగతా
కొంచెం చిన్నగా ఉండిద్ది. దీని ఈల్డింగ్ కెపాసిటీ వచ్చేసి నాకు తెలిసి ఇది మేము 2 years నుంచి పెడుతున్నాం కాబట్టి యావరేజ్ ఈల్డ్ 75 kgs bags ఒక 40-45 అట్లా అవుతుందండి.
2846 కంటే కొంచెం కంకి సైజు చిన్నగా ఉంది ఇది.
అవునండి, ఇది దానికన్నా కొంచెం చిన్నగా ఉంది. అయితే ఏంటంటే 2846 అనేది దీని మీద సన్నమండి.
ఇప్పుడు దీని మార్కెటింగ్ ఎలా ఉందండి?
ఇదైతే మాకు మార్కెట్లో కంప్లైంట్ ఏం లేదు, వెళ్ళిపోతుంది, బీపీటీలో వెళ్ళిపోతుంది. పొట్ట తెలుపు కూడా ఏం లేదు, కుకింగ్ క్వాలిటీ కూడా బాగుంది.
కుకింగ్ క్వాలిటీ అంటే మీరు చూసారా?
చూసాము, ఎందుకంటే 2 years నుంచి పెడుతున్నాం కదా, చూసాము, వండి చూసాము, బాగానే ఉంటుంది. గింజ సైజ్ అయితే బీపీటీని పోలే ఉంటుందండి, ఇబ్బంది లేదు. సేమ్ బీపీటీలో వెళ్ళిపోతున్నాయి మాకైతే. సో మనకి ఈ వెరైటీలో ఏంటంటే మిల్లింగ్ దిగుబడి ఎక్కువ వస్తుంది. మిల్లర్కి కూడా ఏంటంటే నూక శాతం తక్కువగా ఉంటుంది, దిగుబడి ఎక్కువ రావటం వల్ల మనకి మార్కెట్లో కంప్లైంట్ లేదు ఇది. సో మిల్లర్లు కొంటున్నారు, బాగానే వెళ్ళిపోతున్నాయండి ఈ 2782 వెరైటీ అయితే.
దీనికి మీరు సాగు యాజమాన్యంలో ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకున్నారు?
ఏదైనా కానండి, ఇవాళ ఫార్మర్స్ అయితే ఈ ఎద పద్ధతిలో చేసేటప్పుడు వీడ్ సైడ్ అనేది మేజర్ ఇంపార్టెంట్ అండి. ఈ వీడ్ సైడ్ని కంట్రోల్ చేసుకోవడంలోనే రైతు సక్సెస్ అనేది అక్కడ ఉంది. షోయింగ్ చేసిన ఒక 48 అవర్స్లో అయితే దీనికి మనం స్టాంప్ ఎక్స్ట్రా అనేది వాడుకోవాలి. కొంత మటుకు వీటిని కంట్రోల్ అవుతుంది ఒక 20 రోజుల వరకు. తర్వాత ఏదన్నా ఉంటే మళ్ళీ మనం ఒక ఇద్దరు ముగ్గురిని పెట్టి తీయించుకోవటం బెటరు. 20 రోజుల తర్వాత అయితే ఏదైతే మనకి నామినీ గోల్డ్, అట్లానే ఆల్ మిక్స్, రైస్ స్టారు ఈ మూడు కలిపి పిచికారీ చేసుకోవటం అండి. 15 రోజుల నుంచి 25 రోజుల లోపు అట్లా చేసుకుంటే మనకి ఇన్ టైంలో చేసుకుంటే మాత్రం మనం డెఫినెట్గా వీటిని కంట్రోల్ చేయొచ్చండి.
పరిశోధనా స్థానం నుంచి క్షేత్రస్థాయిలోకి వచ్చిన ఏ వరి వంగడం అయినా ప్రతి రైతు పొలంలో కూడా సక్సెస్ కావాలి. దానికి అనుగుణంగానే రైతు సాగు విధానంలో కొంచెం మార్పులు ఏమైనా ఉంటే శాస్త్రవేత్తలు తగిన సూచనలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. పాత వంగడాల్లో ఈ ఎరువులు ఎక్కువ వాడటం అనేది ఎక్కువ జరుగుతుంది. ప్రస్తుతం వచ్చే వంగడాల్లో ఎరువుల అవసరం తగ్గుతుంది. తక్కువ ఎరువుతో ఎక్కువ దిగుబడి సాధించే విధంగా ఈ సాంకేతికతలో మార్పులు వచ్చినాయి. ఏమంటారు మీరు?
ఇప్పుడు మనం వీళ్ళకి ఎంత చెప్పినా కానీ వాళ్ళ రైతాంగం ఏం చేస్తున్నారు, మొదటి కోట డిఏపి యూరియా ఈ 2 కట్టలు వేసేయాలి, లేదా సెకండ్ కోట ఎంత వేసేయాలి, మూడో కోట ఎంత వేసేయాలని వాళ్ళ పద్ధతిలో మోస పద్ధతిలో వెళ్ళిపోతున్నారు. అది కరెక్ట్ కాదు. ఇవాళ మనకి పెట్టుబడి కూడా తగ్గించుకుని చేసే విధంగా ప్లాన్ చేసుకోవాలి. అట్లా చేస్తేనే వాళ్ళ వ్యవసాయం గిట్టుబాటు అయిద్దండి.
మీరు ఎరువులు ఏం వేశారు దీన్ని?
ఎరువుల యాజమాన్యం అయితే మేమైతే ఎదబెట్టిన తర్వాత 10 నుంచి 15 రోజుల లోపు యూరియా ఇచ్చామండి. అంటే మా ఆల్రెడీ సాయిల్ టెస్ట్ చేసాం మేము. యూరియా అయితే ఎకరానికి ఒక 15 కిలోలు 20 కిలోల లోపుగా ఇచ్చాం. తర్వాత మేము గడ్డి మందులు కొట్టినా కూడా ఆ వరి మీద వాటి ప్రభావం అనేది కొంచెం తక్కువగా కనపడిద్ది. మళ్ళీ తర్వాత సెకండ్ డోస్ వచ్చేసేదానికి 30 నుంచి 35 రోజుల టైంలో అండి. ఆ టైంలో డిఏపి ఒక బ్యాగు, ఒక హాఫ్ బ్యాగ్ యూరియా, ఒక హాఫ్ బ్యాగ్ పొటాషు. సో మళ్ళీ సెకండ్ డోస్ వచ్చేసేదానికి 20-20 ఒక బ్యాగు, అట్లానే యూరియా ఒక హాఫ్ బ్యాగ్, అంటే ఒక 20 కిలోలు సరిపోద్ది. ఆల్రెడీ 20-20లోనే నత్రజని పర్సంటేజ్ ఉండిద్ది. దాన్ని చూసి మనం అప్పుడు ఉన్న ఫీల్డ్ చూసుకుని వేసుకోవటమేనండి. ఇప్పుడు పర్టికులర్గా ఎంత వేయాలని లేదు, మీ పొలంలో మీ ఫీల్డ్ మీకు కనపడిద్ది, దీనికి ఎంత అందించాలనేది మీకు ఒక అవగాహన ఉండాలి. దాన్ని బట్టే మీరు ఫర్టిలైజర్ మేనేజ్మెంట్ చేసుకోండి. ఇప్పుడు ఫస్ట్ కోట ఎంత వేయాలి, మూడో కోట ఎంత వేయాలి అనేది పర్టికులర్ రూల్ ఏం లేదు.
పొట్ట దశలు ఎంత ఇచ్చారు?
పొట్ట దశలో అయితే నేను ఇచ్చింది కేవలం 15 నుంచి 20 కిలోల లోపు ఓన్లీ ఒక యూరియా ఒక్కటే ఇచ్చామండి.
పొటాష్ వాళ్ళ
పొటాష్ వాళ్ళు, ఎందుకంటే పొటాష్ మేము ఫస్ట్ టైం ఇచ్చాం, సెకండ్ టైం ఇచ్చాం. ఎందుకంటే మా భూమిలో పొటాష్ పర్సంటేజ్ కూడా బాగుంది, భాస్వరం బాగుంది.
ఎద పద్ధతిలో నీటి యాజమాన్యంలో ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలండి?
నీటి యాజమాన్యం అనేది ఏంటంటే మనం ఫస్ట్ 20 డేస్ వరకు ఏంటంటే పెద్దగా అవసరం లేదండి.
నీరు.
మనకు నీళ్ళు అనేది అవసరం లేదు. ఒక నెల రోజుల వరకు కూడా అవసరం లేదు. ఆ పడే చిరుజల్లులకి వాటికి అదే బాగా వస్తుంది. సో తర్వాత ఇక రెగ్యులర్గా ఒక 20 రోజులు దాటిన దగ్గర నుంచి మనం రెగ్యులర్గా మనం ఏదైతే నీళ్లు పెట్టుకుంటున్నామో అట్లనే పెట్టుకోవచ్చు.
సో మా మెట్ట వరిని మాగాణిగా మలుచుకుంటారు.
ఎప్పుడైనా వరికి నీళ్లు తీస్తా పెడతా ఉంటేనే దిగుబడి బాగుండిద్ది, పైరు క్వాలిటీ కూడా బాగుండిద్దండి. అట్లా చేసుకుంటేనే మనకి నీళ్ళు ఎక్కువగా ఉండటం వల్ల చీడపీడలు ఎక్కువే కానీ దానివల్ల నష్టమే కానీ ఉపయోగం లేదు.
ఈ 2782కి చీడపీడల సమస్య ఏమైనా ఉందంటారా?
ఇంట్లో చీడపీడల సమస్య అంటే నాకు పెద్దగా ఏం కనపడలేదండి. దోమ అయితే రెగ్యులర్గా వస్తుంది, ఏ వెరైటీకైనా వచ్చింది, రాదనేది అయితే లేదు.
శాస్త్రవేత్తలు సహజంగా ఈ ఒక వెరైటీ ఇచ్చినప్పుడు దీనికి పలానా తెగులుకి చీడకి రెసిస్టెన్స్ అని చెప్తారు.
అవునవునండి.
అలాంటిది ఏమైనా ఉందా?
దీంట్లో అయితే నాకు బిఎల్బి కనపడలేదండి. బిఎల్బిని తట్టుకుంటుంది, అగ్గి తెగులు లేదు, బ్రౌన్ స్పాట్ లేదు, స్టెమ్ బోరర్ లేదు, అట్లానే పాంపడ తెగులు అనేది లేదు, ఆకుమచ్చ తెగులు అనేది లేదు. సో ఈ సంవత్సరం కురిసిన వర్షాలకి దీంట్లో కూడా ఏంటంటే కంకినల్లి అనేది కొంచెం ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆ కంకినల్లికి కూడా మేము ఏంటంటే ఓబ్రాన్ స్ప్రే చేసాం. ఆ ఓబ్రాన్ చేయడం వల్ల ఇమీడియట్లీ కంట్రోల్ అయిపోయింది.
ఈ అధిక వర్షాలలో ఇప్పుడు ప్రస్తుతం రైతులు ఈ మానిపండు తెగులు అనేది ప్రధాన సమస్యను ఎదుర్కొంటున్నారు. మీ పొలంలో చాలా అసలు చాలా నామినల్గా కనిపిస్తుంది. ఈ కారణం ఏంటంటారు?
ఈ యాక్చువల్గా మాకేంటంటే అండి, లాస్ట్ ఇయర్ ఇదే ప్రాబ్లం మేము ఫేస్ చేసాం. ఇట్లానే లాస్ట్ ఇయర్ కూడా వర్షాలు పడ్డాయి, మానుపండు వచ్చింది, మార్కెట్లో అమ్ముకోలేని పరిస్థితి అయిపోయింది. మరి బస్తా 800 900కు కూడా మరీ టూ మచ్ అడిగారు. దిగుబడి కూడా తగ్గుతుంది మాకు. 25 బస్తాలు కానీ రాలేదు మానుపండు వచ్చేదానికి. ఈ అధిక వర్షాలు కురిసేటప్పుడు మాత్రం రైతాంగం ఇవాళ ఇంపార్టెంట్గా గుర్తుపెట్టుకోవాల్సిన ఒక్కటే విషయం అండి, కంపల్సరీగా మనకి ఫ్లవరింగ్ పవర్ 25% ఫ్లవరింగ్ వచ్చిన టైంలో ఒకసారి టిల్ట్ను వాడండి, propiconazole
1 ml per litre
1 ml per litre. అట్లానే 50% ఫ్లవరింగ్ వచ్చిన టైంలో ఒకసారి ఈ పొలానికి మేము అట్లానే వాడాం. చుట్టూ పొలం మానగా వచ్చింది, ఈ పొలంలో మాత్రం మానగా అనేది లేదు. దయచేసి రైతాంగం ఆ భారీ నష్టం నుంచి బయటపడాలంటే ఏదో ఒక్కటేనండి మార్గం, ప్రొపికోనజోల్ వాడుకోవటమా, లేదు మీరు ఇంకా కొంచెం డబ్బులు పెట్టాలనుకుంటే నాటివో కొట్టుకున్నా మీకు ఆ టైంలోనే కొట్టాలి. మళ్ళీ ఆ దశ దాటిపోయిన తర్వాత కొడితే మీకు ఉపయోగం ఉండదు, వచ్చిన తర్వాత కొట్టడం వల్ల ఉపయోగం లేదు.
దిగుబడి వచ్చే అవకాశం ఉందండి.
ఈ నేను అనుకోవటం 75 kgs 40 నుంచి 45 లోపు అండి. ఈ సంవత్సరం కురిసిన వర్షాలకు ఆ 40 బస్తాలు వస్తే చాలండి రైతులకి.
మార్కెటింగ్ పరంగా మీకు ధర ఏ విధంగా లభిస్తుందండి దీనికి?
సేమ్ బీపీటీలు వెళ్ళిపోతున్నాయండి, బీపీటీ రేటుతోనే వెళ్ళిపోతుంది, ఇబ్బంది లేదు.
సుమారుగా బీపీటీకి ఎంత రేట్ వస్తుందండి మీకు?
జనరల్గా ఇక్కడ ఏం జరుగుతుందంటే అండి, మాకంతా మిషన్ హార్వెస్టింగ్ చేస్తున్నారు. మిషన్ హార్వెస్టింగ్ చేసి బాగా డ్రై చేసుకుని ఆరుదల ఉంటేనేమో ఆరబెట్టుకుని నిలవబెట్టుకునే వాళ్ళకైతేనేమో కొంచెం ఈ టైంలో నవంబర్ డిసెంబర్ టైంలో 1700 1800 అమ్ముకుంటున్నారు. లేదు మిషన్ హార్వెస్టింగ్ చేసి అమ్మని అమ్మేసుకోవాలనుకున్నప్పుడు ఏంటంటే 1200 మామూలు జనరల్గా ఏ బాయిల్ రైస్ కొన్నట్టు కొనేస్తున్నారు.
కొంచెం నిల్వ పెట్టుకుంటే మట్టుకి 1800 నుంచి 2000 వరకు వచ్చే అవకాశం ఉందంటారా?
అవునండి. 5204 వేసుకునే రైతాంగం ఏంటంటే కొంచెం నిలవబెట్టుకుని ధాన్యం నిలబెట్టుకుని అమ్ముకుంటేనే వాళ్ళకి ఒక రూపాయి కలిసి వచ్చింది.
ఎకరానికి ఎంత ఖర్చు అవుతుందండి మనకి?
మేము 15 నుంచి 18,000 లోపే అయిద్దండి అయితే హార్వెస్టింగ్తో కలిపి.
అది మీరు వెదబెట్టడం వల్ల.
అవును, ఆ వీట్ సైడ్ని ఎప్పుడైతే రైతులు కంట్రోల్ చేయగలుగుతారో అప్పుడే అతని ఖర్చు తగ్గొచ్చిద్ది.
సో ఇప్పుడు మీరు బీపీటీ 2782ని గత 3 సంవత్సరాలుగా వెద పద్ధతిలో సాగు చేస్తున్నారు. ఫలితాల పట్ల సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.
ఇవాళ ఒకటండి రైతాంగానికి కావాల్సింది, మనకి 40 బస్తాలైనయా 50 బస్తాలైనయా ఇది కాదు మనకు కావాల్సింది. ఒక వెరైటీ అనేది వచ్చిందంటే ఆ వెరైటీ మాకు పడకుండా ఉండాలి. ఇంకోటి ఏంది, చీడపీడలను తట్టుకుని ఉండాలి. మార్కెట్లో మిల్లర్ అనేవాడు కంప్లైంట్ పెట్టకుండా కొనాలండి ఫస్ట్. ఈ వెరైటీకి అయితే ఆ కంప్లైంట్ లేదు, వెళ్ళిపోతుంది మాకు బీపీటీలో.
సో అన్ని విధాలుగా రైతుకు అనుకూలంగా ఉంది.
బాగుందండి. మనకేంటంటే మార్కెట్ కంప్లైంట్ లేదు, పెద్దగా తెగుళ్ళు లేవు, పడతలు లేదు. దిగుబడి మనకి ఆ 40 నుంచి 45 బస్తాలు గట్టిగా పండుతుంది నమ్మకంగా. ఈ సంవత్సరం కురిసిన వర్షాలకు కూడా ఇది ప్రస్తుతానికి ఇప్పటి వరకు ఇట్లా నిలబడి ఉందంటే పర్వాలేదు, పెట్టుకునే విత్తనమే పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదండి.
సో బీపీటీ 2782 వరి రకం నిస్సందేహంగా రైతులకు మంచి ఫలితాలు అందించే రకంగా రైతు మోహన్ రెడ్డి అభివర్ణిస్తున్నారు. మూడవ మినీకిట్ దశలో ఉన్న ఈ రకం ప్రస్తుతం విడుదలకు సిద్ధమవుతోంది. మంచి గింజ నాణ్యతతో పాటు రైతుకు మంచి ధర కూడా అందిస్తున్న ఈ రకం ప్రతి రైతుకు అనుకూలంగా ఉంటుందనటంలో సందేహం లేదు.